అంతర్జాతీయ విత్తన దినోత్సవాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ కార్యాలయంలో విత్తన ప్రదర్శన ఏర్పాటు చేశారు. డీడీఎస్ సంఘాలకు చెందిన మహిళా రైతులు విత్తన ప్రదర్శనలో ఉత్సాహంగా పాల్గొన్నారు. జహీరాబాద్ డివిజన్లోని 23 గ్రామాల నుంచి 45 మంది విత్తన సంరక్షకులు హాజరయ్యారు. 80 వరకు దేశీ విత్తనాలను ప్రదర్శించారు. ఎర్ర పెసరి, నల్ల తొగరి, బురాఖా తొగరి, పచ్చ శనగలు, నల్ల బెబ్బర్లు వంటి అరుదైన అంతరించిపోతున్న విత్తనాలు ఈ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఏటా డీడీఎస్ విత్తన దినోత్సవాన్ని నిర్వహించి అంతరించిపోతున్న విత్తనాలను ప్రదర్శించి మార్పిడి కార్యక్రమం నిర్వహించడం పట్ల మహిళా రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అత్యధిక విత్తనాలను సంరక్షిస్తున్న మహిళలను డీడీఎస్ అధికారులు సత్కరించి బహుమతులు ప్రదానం చేశారు.
ఈ విత్తనాలు ఎప్పటి సందే ఉంటాయి మా దగ్గర. మా అత్తోళ్ళు కానీ వాళ్ళు చేసినప్పుడు చూసి ఇట్లా నేర్చుకొని ఇవి ఎట్లా మెత్తి పెట్టాలి, ఎట్లా కాయం పెట్టుకోనాలి, ఎట్లా ఎండ పోసుకోవాలి, అవి ఎండలో పోస్తే మంచిగా ఉంటాయి పురుగు కాకుండా. అట్లాంటిగా వాళ్ళ పెద్దోళ్ళతోనే చూసి నేర్చుకున్నాం అనమాట. నేర్చుకొని ఇప్పుడు మేము చేసినవి మా కోడళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఇట్లా ఈ విత్తనాలు పెట్టుట్లా ఇంకా తెలివి జ్ఞానం అనేది పెరుగుతుంది. పంట యాదానికి ఎట్లా వస్తుంది అనేది ఒక్కరికొక్కరు మాట్లాడుకొని లేని విత్తనాలు తీసుకొనడము, ఉన్న ఇచ్చడము, అట్లాంటిగా మంచిగా అనిపిస్తుంది అనమాట. సంవత్సరంకి ఒక్కసారి ఇట్లా చేస్తే.
వాళ్ళది ఎట్లా అంటే వాళ్ళ ఊర్లో, వాళ్ళ సంఘంలో, వాళ్ళ ఇంట్లో ఎన్ని రకాల విత్తనాలు ఉన్నాయో అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పోస్తారు అనమాట. పోసి వాళ్ళ దగ్గర ఎన్నెన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. ఇంకొకటి ఈ ఊర్లో ఉన్న విత్తనము ఇంకొక ఊర్లో ఉండొచ్చు, లేని విత్తనం బిడి ఇంకొక ఊర్లో ఉండొచ్చు. వాళ్ళకు వాళ్ళకు మేము సరి చేసి అందరి దగ్గర విత్తనాలు ఉండేటట్లు చూస్తాం అనమాట. చిరుధాన్యాల పంటలు, ఈ తినే పంటలన్నీ కనుమరుగవుతున్నాయి అనమాట. కనీసం డిడిఎస్ లాంటి సంస్థలు ఇట్లాంటి పంటలకు కానీ లేదంటే ఈ విత్తనాలకు కానీ ప్రోత్సహిస్తే ముందుకు ఇవి కాపాడగలుగుతాం.